ప్రముఖ వ్యాపారవేత్త, అలాగే బడేటి చంటి గారి సోదరులు ఇవాళ మన గౌరవ అతిథిగా మన స్కూల్కి మన పుస్తకాల పంపిణీకి, అలాగే మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు సొంత నిధులతో, ప్రభుత్వం ఇచ్చిన పుస్తకాలే కాకుండా ఆయన సొంత నిధులతో కూడా పుస్తకాలు చక్కగా పిల్లలందరికీ కూడా చక్కగా ఉండాలని, ప్రతి ఒక్కరికి అందజేయాలని ఆయన సొంత నిధులతో కూడా పుస్తకాలు వారు తీసుకొచ్చారు. ఇవాళ వారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మన ముఖ్య అతిథిగా వచ్చిన పార్థసారథి గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మన పార్టీ నాయకులు, అలాగే ఈ డివిజన్ ఇన్ఛార్జి గారు రాజేశ్వరరావు గారు, అలాగే రాము గారు, ఇక ప్రతి పార్టీ నాయకులకి అలాగే అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇవాళ భావితరాల భవిష్యత్తులు పిల్లలు మీలాంటి వాళ్ళు చదువుకొని బాగా రేపు పొద్దున మన దేశ అభివృద్ధికి మీరెంతో మూల స్తంభాల్లాగా నిలిచి చక్కగా చదువుకొని అందరికీ మంచి పేరు మీ తల్లిదండ్రులకి, అలాగే మీ పాఠాలు చెప్పే టీచర్ గారికి, అలాగే మన ఊరికి, అలాగే మన దేశానికి కూడా మంచి పేరు రావాలంటే మీరు అన్నింటికీ మూల విరాట్ లాంటి వాళ్ళు. గుళ్ళో మూల విరాట్ ఎంత ముఖ్యమో అలాగే మన దేశానికి మూల విరాట్లు మన పిల్లలు అనే కాన్సెప్ట్తో చక్కగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ స్కూలు సిబ్బందికి, టీచర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆయన సొంత నిధులతో పేద విద్యార్థులకి నోటు పుస్తకాలు ప్రతి స్కూల్లో ఇమ్మని చెప్పి మమ్మల్ని పురమాయించారు. ఆయన ఆదేశానుసారం ఆ బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి నేను, రాజేశ్వరరావు గారు, సుమన్ గారు, మిగిలిన కార్యకర్తలు అందరూ వచ్చాము. కావున మీరు బాగా చదువుకుని మంచి వృద్ధిలో రావాలని కోరుకుంటున్నాను.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు మామిడిపల్లి శారద గారికి, ఈ డివిజన్ కార్పొరేటర్ సుమన్ గారికి, Telugu Desam party office incharge Mallipu Ramu గారికి, ఈ డివిజన్ తెలుగుదేశం కార్యకర్తలకు, అభిమానులకు, కుటుంబ సభ్యులకు, ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, ఏలూరు ఎమ్మెల్యే వేరు, 34వ డివిజన్ నుంచి పోటీ చేసి ఎన్నికైన అత్యధిక మెజార్టీతో ఎన్నికైనటువంటి మన బడేటి చంటి గారు ఈ డివిజన్ నుంచి ఎన్నికవటం చాలా అదృష్టం. మరి అలాగే మరి బడేటి కుటుంబం దగ్గరికి వెళ్ళి అన్నా అంటే చాలు, నేనున్నా అంటూ ముందుకొచ్చి ఈ రోజున పేద విద్యార్థులందరికీ కూడా పుస్తకాలు పంపిణీ చేయడానికి ఏలూరులో ఉన్నటువంటి పేద విద్యార్థులందరికీ కూడా నేనున్నా, మీరు ముందుకెళ్ళండి, మీరు బాగా చదువుకోండి, అభివృద్ధిలోకి రండి అంటూ ఆయన ఏలూరు మొత్తానికి కూడా పుస్తకాలను పంపిణీ చేస్తున్నారు. దానిలో భాగంగానే మరి ఈ రోజున 34వ డివిజన్లో మా ప్రముఖ వ్యాపారవేత్త మామిడిపల్లి శారద గారిని, డివిజన్ కార్పొరేటర్ ఎర్రంశెట్టి సుమన్ గారిని, మరి నన్ను, ఆఫీస్ ఇన్ఛార్జి రాము గారిని, కార్యకర్తలను అమ్మాలను అందరినీ కూడా ఇక్కడికి పంపించి పిల్లలకి పుస్తకాలని పంపిణీ చేయమని చెప్పి కోరిన మీదట మేమందరం కూడా ఇక్కడికి వచ్చి పిల్లలకి పుస్తకాలను పంపిణీ చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మంచి చేయూతనిచ్చినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్కారాలు చేసుకుంటూ మరోసారి ధన్యవాదాలు చేసుకుంటూ నమస్కారం.
బడేటి కుటుంబం గురించి ఒక్క మాటే చెప్తాను. వారు ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత నియోజకవర్గం మొత్తం మనాళ్లే అని మరి ఒకసారి వైసీపీ తరఫున తిరిగిన కార్యకర్త వాళ్ళ అమ్మాయికి ఏదో ఆర్థిక సాయం కావాలని చెప్పి వచ్చినప్పుడు, ఏమంటే ఇతను వైసీపీ కార్యకర్త, మీరు ఆయనకి చేయొద్దని కొంతమంది కార్యకర్తలు అన్నప్పుడు బడేటి బుజ్జి గారు కోపడటం జరిగింది. ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరికీ చేయాలి మనం. ప్రత్యేకించి విద్య, వైద్యం, మంచి విద్యను ఇవ్వడానికి అలాగే మంచి వైద్యం అందజేయడానికి కూడా మనం సాయి శక్తులకు కృషి చేద్దాం, మన శక్తి మేరకే సాయం చేద్దాం అని చెప్పేసి అని ఆయన చెప్పడం జరిగింది. ఆయన అడుగుజాడలోనే మరి మన శాసనసభ్యులు రాధాకృష్ణ గారు కూడా ప్రయాణం చేస్తూ కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా వారి దగ్గరికి వచ్చిన ఎవరికైనా కూడా తగిన సాయం చేసి పంపుతున్నారు. మీరంతా కూడా మంచి టీచర్స్ దగ్గర ఉన్నారు కాబట్టి వారి శిక్షణలో బాగా చదువుకొని మంచి ప్రయోజనాలు కావాలని, అలాగే టీచర్స్ కూడా వారిని ప్రత్యేక శ్రద్ధతో చదివించి ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దాలని మనసారా కోరుకుంటున్నాను.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, 999 రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.